ఇండస్ట్రియల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి షాహీ ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి మహిళా కార్మికులు జీతాలు పెంచాలని, కనీస మర్యాద ఇవ్వాలని, మహిళా కార్మికులని వేధించకూడదని, అసభ్యంగా ప్రవర్తించకూడదని బెదిరించి ఆబ్సెంట్లు వేయటం, జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి యాజమాన్యం యొక్క నిరంకుశ మొండి వైఖరికి వ్యతిరేకంగా నిన్నటి నుంచి మహిళా కార్మికులు భారీ స్థాయిలో ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. పోలీసులు పెట్టో లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టో ఒక కార్మికులు వేధించాలని చెప్పని ప్రయత్నం చేస్తే చుట్టుపక్కల చిల్కా నగర్ నుంచి, మల్లాపూర్ నుంచి, నాచారం నుంచి పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ప్రజల్ని తీసుకొచ్చి ఈ కంపెనీ ముందల బైఠాయింపు చేసి కంపెనీ యొక్క పని దినాల్ని స్తంభింపజేస్తాం, వీళ్ళని కాపాడుకుంటాం అన్నటువంటి విషయాన్ని ఈరోజు హెచ్చరిస్తూ వీళ్ళ జీతాలు పెంచాలి, వీళ్ళని వేధించిన అధికారులని సస్పెండ్ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తూ సీనియారిటీ ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల న్యాయమైనటువంటి హక్కుల కొరకు యాజమాన్యం విని తీరాల్సిందే అని చెప్పని నేను డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా కార్మికుల ఐక్యత.